లోక కళ్యాణార్థం రాముని గుండాల కొండపై ఈ నెల పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు నిర్వహించనున్న సామూహిక సత్యనారాయణ వ్రతాల్లో ప్రజలంతా పాల్గొని దేవుడి కృపను పొందాలని బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఒజ్జల వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు ఆయన ఏబీసీ రెడ్డి లారీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డితో కలిసి శనివారం పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర ఆలయ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసం సందర్భంగా రామగుండం కొండపై నిర్మాణమవుతున్న ధనుర్బాణ రామాంజనేయ స్వామి ఆలయ trust chairman Manali Thakur, Ramagundam M L A Makkan Singh Raj Thakur ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటలకు ఆ కొండపై సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడానికి నిశ్చయించడం జరిగిందని తెలిపారు. వ్రతం అనంతరం కొండపైనే కార్తీక భోజనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చోదలచిన జంటలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రంలోపు సమాచారం ఇవ్వాలని కోరారు. వ్రతానికి అవసరమైన పూజా సామాగ్రిని కూడా ట్రస్ట్ వారే అందించడం జరుగుతుందని వెల్లడించారు. వ్రతంలో కూర్చునేవారు సాంప్రదాయ దుస్తులను ధరించి రావాలని సూచించారు.
ఈ కార్తీక మాసం లోపల మనం ముఖ్యమైనవి కూడా నదీ స్నానం, దీపదానం, అదేవిధంగా వనభోజనాలు, ఇవన్నీ కూడా చాలా శ్రేయస్కరమైనవి. ఉపవాసం కూడా. ఆ కార్తీక మాసం లోపల చతుర్దశి రోజు అనగా సరియగు తేదీ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున హనుమంతుడు వెలిసిన ఆ రాముని గుట్టపైన అత్యంత వైభవంగా సత్యనారాయణ వ్రతము నిర్వహించడం జరుగుతున్నది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతమునకు ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. సామూహికంగా నిర్వహించే వ్రతం లోపల తదనంతరం వనభోజాలు వనభోజనాలు ఉంటాయి. ఆ హనుమంతుడు వెలిసాడు కనుక ఆ యొక్క గుట్టకు అంజనాద్రి అని నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న జంక్షన్ను మనం యొక్క ఆ చౌరస్తాను హనుమాన్ జంక్షన్గా పిలువబడడం జరుగుతుంది ఈ రోజు నుంచి. ఆ అంజనాద్రి పైన విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతము, వనభోజనాలు జరపబడుతున్నాయి. ఎవరైతే ఈ సత్యనారాయణ వ్రతము చేయదలిచిన భక్తులు దీక్షా వస్త్రములను ధరించి వచ్చినట్టయితే,
అనగా
దీక్షా వస్త్రములు అంటే మన సాంప్రదాయ దుస్తుల లోపల వచ్చినట్టయితే వారందరికీ కూడా ఆ ట్రస్ట్ వారే పూజా సామాగ్రిని ఇవ్వబడుతుంది. అదేవిధంగా వనభోజనం కూడా చేసుకోవడం జరుగుతుంది కనుక పూజా సామాగ్రి కూడా వారే ఇస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వచ్చినట్టయితే ఖాళీ చేతులతో రావద్దు కనుక చేతిలో ఒక చెంబో పువ్వో అక్షింతలో పట్టుకొని ఆ భగవంతుని దగ్గరికి వచ్చినట్టయితే ఏదో ఒక వస్తువును మనం వెంబడి తీసుకొని వచ్చినట్టయితే పూజా సామాగ్రి అంతయు కూడా మనకు ఆ ట్రస్ట్ వారే అందిస్తారు. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
తేదీ నాడు జరుగు ఈ సామూహిక సత్యనారాయణ వ్రతములతో పాటు వనభోజనములకు ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇట్టి ఆహ్వానము ట్రస్ట్ చైర్మన్ అయిన మనాలి ఠాకూర్ గారు మరియు మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాము. కాబట్టి అందరూ కూడా మీరందరూ వచ్చి ఈ ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.